Lorikeetకి నార్మల్ బర్డ్స్కి తిండి విషయంలో చాలా డిఫరెన్స్ ఉంది. రోజు మొత్తంలో 60% ఇది జ్యూసీ ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడిద్ది. ఎక్కువ పపితా కానీ, వాటర్ మిలాన్ కానీ, మస్క్ మిలాన్ కానీ, యాపిల్ కానీ, గ్రేప్స్ కానీ 60% మాత్రం ఫ్రూట్స్ మీదే. 50 నుంచి 20% A19 కానీ A21 కానీ తినడానికి ఇష్టపడిద్ది. అది ఉదయం కానీ సాయంత్రం కానీ వన్ టైం పెట్టాలి. ఒక్క 10% మాత్రం ఇది సీడ్స్ మీద డిఫరెన్స్ ఉండిద్ది. ఇండియాలో 10 నుంచి 15 రకాల లారీకిట్లు ఉంటే ప్రతిదీ వాటి కలర్ని బట్టి, కలర్ దాన్ని బట్టి వీటి రేటుని నిర్ణయిస్తారు. వీటి నాలుగు కూడా ఎలా ఉండిద్ది అంటే బ్రష్ టైప్లో ఉండిద్ది. అందుకే ఎక్కువ ఇది జ్యూసీ ఫ్రూట్స్ తినడానికి ఉండిద్ది. నార్మల్ ఫారెస్ట్ ఏరియాలో ఇది ఎక్కువ పూల మీద ఉండే హనీని ఎక్కువ సేకరించి తింటూ ఉండిద్ది. అందుకే వీటికి నాలుగు కూడా అట్లా ఉండి ఉండొచ్చు. కానీ చూడటానికి భలే ఉండిద్ది. చాలా స్ట్రాంగెస్ట్ బర్డ్, చాలా తొందరగా టేముడు అయిద్ది. దీన్ని మీడియం బర్డ్ కూడా అంటారు. అంటే మీడియం టైప్లో ఉండిద్ది బర్డ్. చూడటానికి చాలా అందంగా ఉంటాయి.